Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈ కార్తీక మాసం సంబంధించిన దీపానికి సంబంధించిన చెప్తున్నాను అన్నట్లు. కార్తీక మాసంలో కోటి సోమవారం అనేది వస్తుంది. అది రేపేనా ఈరోజే అన్నట్లు. అది నిన్ననే ఒక వీడియో పెట్టాను, ఏ విధంగా చేసుకుంటే మంచిది, తులసమ్మ దగ్గర చేసుకోండి, ఎంత మనము చేసుకుంటే అంత ఫలితం దక్కుతుంది, కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. ఈరోజు చేసుకునే దీపారాధన కానీ దానం కానీ ఇంకా ప్రతిదీ కూడా స్మరణ, దేవుని స్మరణ చేసుకున్నా కానీ కోటి రెట్లు ఫలితం వస్తుందండి. అందుకని ఈరోజు అందరూ చేసుకొని ముందే పెట్టాను, నిన్ననే పెట్టాను వీడియో, చూసే ఉంటారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈ రోజుకు సంబంధించింది ఏంటంటే అది కూడా దీపోత్సవం గురించే చెప్తున్నానండి. దీపోత్సవం గురించే చెప్తున్నాను. కార్తీక మాసంలో ఏ విధంగా చేస్తే మంచిది అని. దీపం పరబ్రహ్మ స్వరూపం, దీపలక్ష్మి నమస్తుభ్యం. దీపం వెలిగించేటప్పుడు ఈ మాట్లాడుకోవాలి. ఏమని? దీపం పరబ్రహ్మ స్వరూపం, దీపలక్ష్మి నమస్తుభ్యం అనుకుని కుంకుమ పెట్టుకోవాలి. ఆ నక్షత్రం వేయాల దీపం దగ్గర. తర్వాత భూదేవికి దండం, మనం భూమి మీద పెడుతున్నాం కాబట్టి భూదేవికి దండం పెట్టుకోవాలా, తెచ్చుకుంటే మంచిది అన్నట్టు. దీపం పరబ్రహ్మ స్వరూపం, దీపలక్ష్మి నమస్తుభ్యం అని చెప్పుకోవాలన్నట్లు. దాని గురించి కొంత సమాచారము మీకు, ఏం చేస్తే ఏమొస్తుంది, ఏం చేస్తే ఏమొస్తుందని చెప్దామండి. కార్తీక మాసంలో ఉసిరి దీపము వెలిగిస్తే చాలా మంచిదండి. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ మీద మనము దీపం పెట్టి వెలిగిస్తే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దారిద్ర్యం తొలగిపోతుంది, మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మళ్ళా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయను తీసుకుని దానిపై ఆవు నెయ్యితో నానబెట్టిన గుబ్బవత్తుతో వెలిగించుకోండి. వెలిగించుకుంటే దీనివల్ల ఏంటి? దీర్ఘ సుమంగళి భవ. మనము ఎప్పుడూ కూడా మనము దీర్ఘ సుమంగళిగానే ఉంటాం అన్నట్లు. అందుకని అది చాలా మంచిదండి. ఆవు నెయ్యిలో నానబెట్టుకుని వెలిగించండి, చాలాసేపు వెలుగుతాయండి దీపాలు. ఏంటి? గుబ్బవత్తులు వెలిగిస్తే దీర్ఘ సుమంగళిగా వెలిసిల్తామన్నట్లు. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, సోమవారము, పౌర్ణమి తిథులు ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరికాయ మీద దీపాలు వెలిగించిన వారికి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు అనుగ్రహము మనకి వస్తుంది.
అలానే కాకుండా మనం కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ మీదనే దీపాలు వెలిగిస్తే ఇంకొకటి కూడా కలుగుతుందండి. నవగ్రహాలు అనుగ్రహం కూడా కలుగుతుంది. అదేంటి? ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శని భక్షే రాహువే కేతువే నమః. ఏంటది తెలుసు కదా, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శని భక్ష రాహువే కేతువే నమః అనుకోవాలి. ఉసిరికాయ మీద మనం గుడికి వెళ్ళి వెలిగిస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది. అలా వెళ్ళలేని వాళ్ళకి కూడా తులసమ్మ దగ్గర వెలిగించండి. తులసమ్మ దగ్గర వెలిగిస్తే చాలా మంచి ఫలితం దక్కుతుంది. కాబట్టి అందరూ కూడా తల మీద పోసుకుంటే తుమ్ములు వస్తున్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉసిరికాయ దీపం చాలా మంచిదండి. ఉసిరికాయ అంటేనే లక్ష్మీదేవికి ప్రీతి. లక్ష్మీదేవి విష్ణువు వాళ్ళిద్దరికీ కూడా మనము తులసి అంటేనే లక్ష్మీదేవి విష్ణువు అండి అందులో ఉండేది. మనము ఉసిరి చెట్టు కానీ అందులో నాటి చేస్తాం అన్నట్లు. ఉసిరి కొమ్మన్నా తెచ్చుకుంటాం, పెట్టుకోలేము కాబట్టి ఉసిరి కొమ్మని తెచ్చి దాంట్లో నాటుకుంటాం అన్నట్లు, నాటి చేసుకుంటాము. అది చాలా మంచిది అన్నట్లు. ఆ విధంగా చేసుకోవాలి మనము. దీపం వెలిగించేటప్పుడు కూడా దీపం పరబ్రహ్మ స్వరూపం, దీపలక్ష్మి నమస్తుభ్యం అని పసుపు కుంకుమ దీపానికి పెట్టి అన్నక్షంతలు వేసి దీపం పరబ్రహ్మ స్వరూపం దీపలక్ష్మి నమస్తుభ్యం అనుకుంటాం. మనం దేవుని దగ్గర పూజ చేసేటప్పుడు ప్రప్రదంగా ఏం చేస్తాము? దీపం వెలిగిస్తాము. ఫస్ట్ దీపం వెలిగిస్తే మనం పూజ ప్రారంభించినట్లండి. దీపం వెలిగించిన వెంటనే మనము పూజ ప్రారంభించినట్లు అన్నట్లు. దీపము కంపల్సరీగా వెలిగిస్తాం కదా, దీపం వెలిగించినాకనే మనం ఇంకా మిగిలిన పనులు పూజ చేసేవి చేస్తామన్నట్లు. ఆ విధంగా చేసుకోండి. చేసుకుంటే చాలా మంచిది. కార్తీక మాసము అన్ని మాసాలు కార్తీక మాసం ఎప్పుడు వస్తుంది, కార్తీక మాసం ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటాం. కార్తీక మాసానికి మించిన మాసం లేదండి. కార్తీక మాసానికి మించిన మాసం లేదు. కార్తీక మాసంలో అన్ని ఏకాదశులు చేయకపోయినా ఉపవాసము కార్తీక మాసంలో 2 ఏకాదశులు చేసుకోండి, దాని ఫలితం ఉంటుంది కార్తీక మాసంలో. మళ్ళా కోటి సోమవారాల రోజు కూడా ఉపవాసం ఉండండి, అది కూడా మంచి ఫలితం వస్తుంది. కోటి రెట్ల ఫలితం వస్తుంది మనకి. కాబట్టి కోటి సోమవారాలు అంటే కోటి సోమవారాలు సోమవారం రాదండి. ఈసారి శనివారం వచ్చింది కదా, శనివారం వచ్చింది కనుక కోటి సోమవారాలని అంటారు అన్నట్లు. అంతే కనుక సోమవారం రాదు. పౌర్ణమికి ముందు వస్తుంది. పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ నక్షత్రం. శ్రావణ నక్షత్రం ఎవరికి సంబంధించింది? కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించింది శ్రావణ నక్షత్రం. అది చాలా పవిత్ర. అందులో ఈ కార్తీక మాసంలో ఇంకా చాలా మంచిదండి. అందుకని చెప్పి కార్తీక మాసము శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రంలో వచ్చేదాన్నే మనము కార్తీక మాసం అంటాము. కార్తీక పౌర్ణమి కూడా చాలా ప్రసిద్ధి చెందింది. కార్తీక ప్రసిద్ధి ఈ సోమవారం చేసుకోండి. కార్తీక పౌర్ణమి రోజు కూడా, కార్తీక పౌర్ణమి రోజు కూడా మనం శివాలయానికి వెళ్ళి వెలిగించామనుకోండి, అంతటి పవిత్రత, అంత పుణ్యము, అంత అదృష్టం అండి. మనం శివాలయానికి వెళ్ళి వెలిగిస్తే అంత మంచిది అన్నట్లు. కాబట్టి అందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజు కూడా వెళ్ళి శివాలయంలో వెలిగించుకోండి. నువ్వుల నూనెతో వెలిగించుకోండి, ఆవు నెయ్యితోనైనా వెలిగించగలిగే వాళ్ళు ఆవు నెయ్యితో వెలిగించుకోండి. వెలిగించుకుంటే మనకి అన్ని విధాలుగా అన్ని సౌభాగ్యం కలుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఇవన్నీ కూడా బాగుంటాయండి. కాబట్టి మీరందరూ కూడా చేసుకోవాలండి. కింద చూపించు. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, సోమవారము, పౌర్ణమి తిథుల్లో మనము దీపం వెలిగిస్తే దానివల్ల మనకి లక్ష్మీదేవి అనుగ్రహము, శ్రీ మహావిష్ణువు అనుగ్రహము లభిస్తుందండి. కాబట్టి కంపల్సరీ చేసుకోండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చూస్తున్నారు కానీ చేయడం లేదు, చేయండి. మళ్ళీ కామెంట్స్ పెట్టండి, లైక్లు కొట్టండి, పద్మజాని ముందుకు పంపించండి. ఇది మన అందరికీ చెప్పాలా, ఈ విధంగా చెప్తే మనకు బాగుంటుంది అని నేను చిన్న పెద్ద వీడియోలు చేయకుండా 4 సెంటెన్స్ 4 ఉండేవే ఒక 5 మినిట్స్ అట్లా అయితే చూడగలుగుతారు, మీరు చేసుకుంటారు అని తాపికి 5 మినిట్స్దే పెడుతున్నానండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.